M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో వివిధ నగరాల్లో, పట్టణాల్లో ఉన్న టిడ్కో గృహ సముదాయాల పరిస్థితిపై శ్వేతపత్రం రూపొందించి త్వరలోనే విడుదల చేస్తామని ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ తెలిపారు. పిఠాపురం పట్టణంలోని గోర్సా రోడ్లో ఉన్న టిడ్కో అపార్ట్మెంట్లను మున్సిపల్ కమిషనర్ కనకరావుతో కలిసి అజయ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్లో ఉన్న లోపాలను, సమస్యలను గుర్తించారు. అలాగే అక్కడ నివాసం ఉంటున్న వారు తమ సమస్యలను, తాము పడుతున్న కష్టాలను టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ ముందు ఏకరువు పెట్టారు. అనంతరం టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఈ అపార్ట్మెంట్ల పనులు చేసిన కాంట్రాక్టర్ను పిలిపించి అధికారులతో కలిసి సమావేశపరిచి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్, నాయకులు పంచకర్ల రమేష్, శశి యాదవ్, పిళ్ల శివశంకర్, మానలి రంగబాబు, చెల్లుబోయిన సతీష్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, జ్యోతుల శ్రీనివాస్, జవాది ప్రసాద్, జ్యోతుల సతీష్, జవాది జోగేశ్వరరావు, ఎండి అహ్మద్, అడప సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ నేను పిఠాపురంలోని ఈ టిడ్కో హౌసింగ్ కాలనీ ఇక్కడికి Andhra Pradesh Town Planning and Infrastructure Development Corporation AP TIDCO చైర్మన్గా నాకు పదవి వచ్చిన తర్వాత నాకు జీవో వచ్చింది.
ఇటు తిప్పాను, సిటీ తిప్పాను. ఇటు అరుణ్, ఇటు అరుణ్, ఇటు నా వైపు, నా వైపు,
నేను ఇంకా ఛార్జ్ అయితే తీసుకోలేదు అక్కడ, బట్ పిఠాపురంకి వచ్చి ఇక్కడి నుంచి వర్క్ స్టార్ట్ చేసాం.
నా వైపు.
ఇవాళ మంచి రోజని ఇవాళ ఇక్కడ మనం టిడ్కో హౌస్లకు వచ్చాం. ప్రజలు వాళ్ళ సమస్యలు తెలుపుకున్నారు. ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యలంతా విని ఒక కాల పరిమితి, టైం లిమిట్ పెట్టుకొని వాటి లోపల ఏదైతే మనం ఇమీడియట్గా చేయగలమో అవన్నీ వాటిని మీరు చూసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయండి అని చెప్పి ఆయన మాకు చెప్పారు. ఈ ఏదైతే ఈ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారో ప్రజలతో కూడిన కార్పొరేషను నాణ్యత గల ఇల్లు అందుబాటు ధరలో ఇచ్చేటట్టు ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా తీర్చిదిద్దిన ఈ ఏదైతే టిడ్కో హౌసెస్ ఉన్నాయో ఇది ఒక నిజంగా కూడా స్ఫూర్తిదాయకం. అన్ఫార్చునేట్లీ పోయిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ వీటిని ముందరికి తీసుకోపోకుండా రకరకాల కష్టాలతో వాళ్ళు అది వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందులు అయితే ఏమి, ఇంకోటి అయితే ఏమి, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా తెలుసుకొని ఈ ప్రాబ్లమ్స్ని ఏ విధంగా మనం ముందరికి తీసుకుపోయి వాటిని తీసుకుంటా ఎంత తొందరగా ఇక్కడ ఈ కట్టిన ఇల్లు లబ్ధిదారులకు ఇవ్వాలనేది ఒకటి, వాళ్ళకి ఇచ్చిన ఇళ్ళలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటి గురించి ఆలోచించి ఏ విధంగా ఆ యొక్క వాళ్ళ కష్టాల్ని తీర్చి చేయాలని చెప్పి ఒక బాధ్యత తీసుకున్న మొదటి రోజు వచ్చాను. ఇక్కడ అందరినీ నేను అదే చేస్తున్నాను. మీరు నాకు వినతి పత్రం ఇవ్వండి, మీ సహాయ సహకారాలు కావాలా. పిఠాపురంతో మొదలుపెట్టాం. మా ఉప ముఖ్యమంత్రి, మా నాయకుడు, మా ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఇవాళ ఒక మంచి రోజున ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మున్ముందు నా సాయశక్తులా చేసి ఈ కాలనీలో ప్రజలకు కానీ, లేదు ఇటువంటి కాలనీలు ఎన్నున్న రాష్ట్రంలో ఈ కాలనీ ప్రజలకి వాళ్ళ కష్టాలని దూరం చేయడానికి నాకు నేనున్నంత వరకు నేను అహర్నిశలు కృషి చేస్తామని మాటిస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.